ఇటీవల మరణించిన ఇస్రో మాజీ చైర్మన్ పేరు? ఆచార్య ఉడిపి రామచంద్రరావు. ఇతని జన్మస్థానం కర్ణాటకలోని ఉడిపి జిల్లా అదమారు. 1975లో భారత తొలి అంతరిక్ష నౌక ఆర్యభట్ట తయారీలో కీలక పాత్ర పోషించారు. 1984 నుంచి 92 వరకు భారత అంతరిక్ష విజ్ఞాన సంస్థ అధ్యక్షుడిగా పనిచేశారు. ఆర్యభట్టతో పాటు భాస్కర, యాపిల్, రోహిణి, ఇన్సాట్ 1, 2 శ్రేణులు, GSLV లాంటి వినూత్నమైన అంతరిక్ష ప్రయాణాల రూపకల్పనకు ఈయన తనదైన పాత్ర పోషించారు. అన్నిటికీ మించి 2013లో Washington satellite hall of fame అవార్డును పొందారు. 2016లో అంతర్జాతీయ ఖగోళ సమాఖ్య హాల్ ఆఫ్ ఫేమ్ పురస్కారాలు లభించాయి. ఈ ఘనతలు సాధించిన తొలి భారతీయుడిగా యుఆర్ రావు చరిత్రలో నిలిచారు. చైనా సరిహద్దు వరకు త్వరగా చేరుకునేందుకు వీలుగా ఏ రాష్ట్రంలో 2 సొరంగాలు నిర్మించాలని చెప్పేసి బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ నిర్ణయించింది? అరుణాచల్ ప్రదేశ్. 4170 మీటర్ల ఎత్తు ఉన్న సేలాపస్ వద్ద వీటిని నిర్మించనున్నారు. కేంద్రం ఏ నౌకాయాన బిల్లులను రద్దు చేసి కొత్త బిల్లులను ప్రవేశపెట్టింది? బ్రిటిష్ ప్రభుత్వం కాలం నాటి 2 బిల్లులను రద్దు చేసింది. ఆ బిల్లులు ఏంటో చూద్దాం. అడ్మిరాల్టీ కోర్టు చట్టం 1861, కలోనియల్ కోర్ట్స్ ఆఫ్ అడ్మిరాల్టీ చట్టం 1890. ఈ చట్టాలను రద్దు చేసి వీటి బదులు అడ్మిరాల్టీ 2017 బిల్లును రూపొందించింది. దీని ప్రకారం ఏంటంటే, ఈ కొత్త చట్టం ప్రకారం ఏంటంటే దీనికి సంబంధించిన వివాదాలను కర్ణాటక, గుజరాత్, ఒరిస్సా, కేరళ, హైదరాబాద్ కేంద్రం పేర్కొన్న హైకోర్టుల్లో వీటిని సమస్యలను పరిష్కరించే అధికారం ఉంటుంది. కానీ ఇంతకుముందు ఎలా ఉంటుందంటే పాత చట్టాలకు మాత్రం కలకత్తా, మద్రాస్, బొంబాయి హైకోర్టుల్లో మాత్రమే పరిష్కరించడానికి వీలుండేది. పని ప్రదేశాల్లో ఎదురయ్యే లైంగిక వేధింపులపై మహిళా ఉద్యోగులు ఫిర్యాదు చేసేందుకు వీలుగా ప్రభుత్వం ఆన్లైన్ వెబ్సైట్ను ఆవిష్కరించింది. దాని పేరేమిటి? She box. She box అంటే అబ్రివేషన్ వచ్చేసి సెక్సువల్ హరాస్మెంట్ ఎలక్ట్రానిక్ బాక్స్.
ప్రస్తుతానికి ఈ వ్యవస్థను కేంద్ర ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు మాత్రమే అందుబాటులోకి తెచ్చారు. తర్వాత రాష్ట్రాలకు విస్తరిస్తారు. పని ప్రదేశాల్లో మహిళపై లైంగిక వేధింపుల చట్టం 2013 ప్రభావవంతంగా అమలయ్యేందుకు ఇది ఉపకరిస్తుంది. ఇటీవల ఇందిరాగాంధీ పురస్కారం ఎవరికి లభించింది? పల్లవ బంగ్లాకు. ఈయన పాత్రికేయుడు. ఎన్డీటీవీ సైన్స్ ఎడిటర్గా ఈయన అందించిన విశిష్ట సేవలకు ఈ పురస్కారం లభించింది. యునిసెఫ్ సౌహార్ద రాయబారి ఎవరు? యునిసెఫ్ సౌహార్ద రాయబారి ఎవరు? Big B Amitabh Bachchan. UNICEF సౌహార్ద రాయబారిగా బిగ్ బి అమితాబ్ బచ్చన్ ఇంతకుముందు చేశారు. ఇతని పదవీ కాలాన్ని మరో 2 ఏళ్ల పాటు ఎక్స్టెన్షన్ చేశారు. ఇప్పటికే ఈయన మిజైల్స్, రూబెల్లా టీకాల ప్రాయత వ్యాప్తి చైతన్య సాధన కోసం పనిచేశారు. మిగ్ 35 యుద్ధ విమానాలు ఏ దేశం నుంచి మనం కొనుగోలు చేస్తున్నాం? రష్యా నుంచి కొనుగోలు చేస్తున్నాం. ఈ మిగ్ 35 యొక్క ప్రత్యేకతలు చూద్దాం. ఇది ఒకరు లేదా ఇద్దరు పైలట్ నడపవచ్చు. టేకాఫ్ సమయంలో గరిష్ట బరువు వచ్చేసి దీన్ని 29,700 కిలోలు. ఎత్తులో గరిష్ట వేగం వచ్చేసి గంటకు 2400 కిలోమీటర్లు. సముద్ర మట్టంలో గంటకు దీని వేగం వచ్చేసి 1450 కిలోమీటర్లు. 1000 కిలోమీటర్ల పరిధిలో యుద్ధ విన్యాసాలు చేయగలదు. దీంట్లో గన్స్ వచ్చేసి GSH 301, autocannon 150 rounds. రాకెట్లు వచ్చేసి ఇది 5 రాకెట్ల దాకా మోయగలదు. క్షిపణులు వచ్చేసి గగనతలం నుంచి గగనతలంలోకి 2 క్షిపణులను మోయగలదు. గగనతలం నుంచి ఉపరితలం పైకి వెళ్ళి ఒక క్షిపణిని భరించగలదు. Anti radiation missiles, anti ship missiles. So వీటిలో ఇవి క్షిపణులు. బాంబులు వచ్చేసి KB 500 KR, KAB 500 L, KAB 500 S. So ఇది దీన్ని కొంచెం ఇంపార్టెంట్గా చూడండి. పిక్ టు రెసిపీ అనే అప్లికేషన్ దీనికి సంబంధించింది. ఆహార పదార్థాలను చిత్రాలను చూసి ఏ రకాల దినుసులు వాడారో చెప్తుంది ఈ అప్లికేషన్. దీన్ని తయారు చేసింది అమెరికాలోని మాసాచుసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి చెందిన శాస్త్రవేత్తలు దీన్ని అభివృద్ధి చేశారు.